కేవీపీ గారు, 27 27 అనేటువంటి నంబర్ ఒకటి వాడారు మీరు మొన్న ఇంటర్వ్యూలో. 27 మంది మీతో టచ్లో ఉన్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ. మీరు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో చూశాను. ఆ నెంబర్ పెరిగిందా లేదా?
ముందు నమస్కారం సతీష్ బాబు గారు, మీకు Suman Tv గారికి. తర్వాత 27 నెంబరు ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి పెరగలేదు, కానీ పెరిగే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది నాకు తెలిసి. ఇంకా మా కాంగ్రెస్ పార్టీ సంగతి మీకు తెలియదే ఉంది. మా దగ్గర చాలా ద్వారాలు ఉంటాయి, చాలా కిటికీలు ఉంటాయి. మాది రీజనల్ పార్టీ కాదు, నేషనల్ పార్టీ, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు. ఇంకా మరి నాకు తెలియని నెంబర్ కూడా ఉంటే ఉండదు.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
27 అనేటువంటిది మీ దగ్గర ఉన్నటువంటి లెక్క. ఇప్పుడు అది ఒక 15.
లే, 27 అనేది అప్పటికి నాకు వివిధ మార్గాల ద్వారా వివిధ వివిధ వ్యక్తులకి కాంటాక్ట్ చేసిన వాళ్ళ నెంబరు ఆ రోజు నా దగ్గర ఉన్న నెంబరు. ఇప్పుడు
ఇందులో మీరు అన్నట్టుగా ఇప్పుడు అసంతృప్తి బాగా పెరిగింది కదా, ఈ అసంతృప్తి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అసంతృప్తి ఎవరికి బెనిఫిట్ కలుగుతుంది దానివల్ల? కాంగ్రెస్కే కదా
క్షేత్రస్థాయిలో రెండు రకాలైన అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. కోర్ కాంగ్రెస్ పార్టీ అంతా వైఎస్ఆర్సీపీకి వెళ్ళింది, మాకు మిగిలింది ఏమీ లేదు, 1.18% మిగిలింది. సో న్యాచురల్గా మా core strength, Congress party core strength అనేది జగన్ తోటి ఇదైంది.
వెళ్ళింది.
సో కాంగ్రెస్ ఐడియాలజీతో ఏకీభవించే వాళ్ళు ఇంతకు ముందున్న డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితుల వలన వాళ్ళు వెనక్కి రాలేకపోయినా ఇప్పుడు రావటానికి చాలామంది సంసిద్ధత వ్యక్తపరుస్తూ.
అంటే వైఎస్ఆర్సీపీకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ ఓటు బ్యాంకు తిరిగి మళ్ళీ కాంగ్రెస్కి వస్తుంది అనేటువంటిది మీ వాదనగా ఉంది.
అదొక్కటే కాదు, మీరు ఒకటే పొరపాటు పడుతున్నారు. మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ఈ రాష్ట్రానికి 2014 నుంచి చేసిన అన్యాయాలని మా పార్టీ చాలా చక్కగా క్షేత్రస్థాయిలో దేశ స్థాయి నుంచి మొదలుపెట్టి క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు మాట్లాడిన దాంట్లో కనీసం నాకు వచ్చిన అభిప్రాయం ఏంటంటే, మీ మీద ఒక్క వైఎస్ఆర్సీపీలో ఉన్న మా వ్యక్తుల్ని కాకుండా కాదు, ఒక్క కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, ఒక్క కాంగ్రెస్ పార్టీయే ప్రత్యేక హోదా ఇవ్వగలుగుతుంది, ఒక్క కాంగ్రెస్ పార్టీయే విభజన చట్టంలో ఉన్న అన్ని హామీల్ని, అది పెట్రోకెమికల్ కారిడార్ కానివ్వండి, ఇండస్ట్రియల్ కారిడార్ కానివ్వండి, పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ కానివ్వండి, బ్యాక్వర్డ్ ఏరియాస్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే యాక్ట్లో ఉన్న వివిధ అంశాలని ఒక్క కాంగ్రెస్ పార్టీయే నెరవేర్చగలదు. మోడీ గారు తిరుపతిలో నేను 10 సంవత్సరాలు మేము బాలాజీ సాక్షిగా చెప్పిన 10 సంవత్సరాలు ప్రత్యేక హోదాను అమలు చేయలేదు, దాన్ని chandrababu గారు నిలదీయలేదు. అదే కాకుండా అమరావతికి మట్టి నీరు తీసుకొచ్చి ఇచ్చాడు. 5 సంవత్సరాలు మట్టి నీరుతోటి మనల్ని కాలం గడుపుకోమనమన్నాడు. సో వీటన్నిటినీ కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాం. మీకు ఒకవేళ అటువంటి ఉద్దేశం మరి మా యాక్ట్స్ ద్వారా మీకు కలిగి ఉంటే
నో, ఉద్దేశం కాదు, యాడ్స్ కాదు.
మమ్మల్ని మేము మరొక్కసారి స్పష్టంగా చెప్తూ ఉన్నాం, బీజేపీని బీజేపీ తొత్తుల్ని ఇద్దరిని కూడా, ఈ రెండు పార్టీలు, ఒక ఆయన అక్కడ ఆశ్రయించి కూర్చొని ఉన్నాడు, ఇంకొక ఆయన ఆయన లాగేసి అక్కడ కూర్చోవాలనుకుంటున్నాడు.
<laughs> ఓకే,
వీళ్ళ ముగ్గురు వల్ల రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగిందో 2014 నుంచి మీరు చూస్తూనే ఉన్నారు. 10 ఏళ్లలో రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని.
అదే నేను అనేది ఏంటంటే, షర్మిలని మీరు తీసుకురావడం వల్ల, కాంగ్రెస్లోకి షర్మిల గారు రావడం వల్ల కాంగ్రెస్ చాలా బలపడింది. అంటే రేజింగ్ ఫ్రమ్ the Ashes అంటాం కదా, అటువంటి పరిస్థితిలో నుంచి కాంగ్రెస్ కొద్దిగా కోలుకుంటున్నటువంటి ఇది కనబడుతోంది. సో దీనివలన కాంగ్రెస్ కోలుకోవడం వల్ల అటు తెలుగుదేశానికి బలం పుంజుకుంటుంది, తెలుగుదేశానికి ఇండైరెక్ట్గా మీరు మేలు చేకూర్చిన వాళ్ళు అవుతారు కదా అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ ఉంది.
కానీ
మీరు ఎలా తీసుకుంటారు దాన్ని?
అదేనండి, క్షేత్రస్థాయిలో రెండు విధాలుగానే ఉంది. మా ఉద్దేశ్యం హైకమాండ్ కానీ, షర్మిల గారు కానీ, కాంగ్రెస్ కార్యకర్త కానీ ఉద్దేశం, మేమేదో 2024లో అద్భుతాలు సృష్టించేసి ఏదో ఇచ్చేయాలనేది కాదు. కాంగ్రెస్ పార్టీ పునర్వైభవానికి మేము చేయగలిగినంత చేయాలి.
ఒక రోడ్ మ్యాప్.
ఒక రోడ్ మ్యాప్. ఆ రోడ్ మ్యాప్లో డెఫినెట్గా మా ప్రథమమైన మా రాజకీయ ప్రత్యర్థి అనండి, రాజకీయ శత్రువు అనేది కరెక్ట్ మాట కాదేమో, బీజేపీ యొక్క విధానాలని సమర్థించే ఈ రెండు రీజనల్ పార్టీలు, వీళ్ళలో మాకు ఒకరి మీద సవతి తల్లి ప్రేమ లేదు, ఒకరి మీద సొంత బిడ్డ ప్రేమ లేదు. ఈ ఈ ఈ రెండు పార్టీలు అతను సై అంటే వీళ్ళు సై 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 అని ఒకడికి మించిన స్వరం ఒకడు వినిపిస్తూ ఉన్నారు. సో మాకు ఆ బీజేపీ భావజాలంతో ఏకీభవించే వాళ్ళని ఎవరినైనా మేము విభేదిస్తాం. కాంగ్రెస్ యొక్క విధానాలని అనుసరించే వాళ్ళందరికీ మేము ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
ఓకే.